అయిపోయింది కూర, ఉడకబెట్టావా? చూడమ్మా, పడ్డావా అంటే అంబులెన్స్. సూపర్ కదా.
తెచ్చుకుని చెప్తాడు.
ఇగ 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 ఇగ.
అలా ఆడచ్చా బిగ్ బాస్లోనే? చెకింగ్ అవ్వలేదు ఇంకా అన్నం. ఈ లైట్ ఎక్కడ పెట్టాడు, మళ్ళీ తిట్లు కాస్తాడు. నీరు అయిపోయి అన్నమే అవ్వాలి ఇంకా. అన్నం అయిపోతే బజ్జీలు వేస్తారనమాట. సో అందుకోసం ఈ పక్కన వేడి నీళ్ళు మరుగుతున్నాయి, ఆపేసాను. పాలు అయితే మరిగిపోయి.
ఈరోజు మా ఇంట్లో బజ్జీలు చేశారు. ఇవి పకోడీలు అండ్ ఇవి అరటికాయ బజ్జీ అనమాట. సో వీడియో తీయలేదు, మా నాన్న చేశారనమాట, అందుకే వీడియో తీయలేదు. అండ్ మిరపకాయ బజ్జీలు కూడా చేశారనమాట. సో తినేసాము, మేమైతే తినేసాము. వీడియో తీయలేదని చెప్పి ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను. సో అదిగోండి పప్పు బజ్జీలు తినేసాము. బజ్జీలు అయితే సూపర్ ఉన్నాయి అబ్బా, చాలా టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది.
సెకండ్ దా.
తిన్నగుండే. పూజ కంప్లీట్. మా కంప్యూటర్, టీవీ,
అది గ్యారంటీ కదా.
బీరువా.
చేస్తాం కదా అమ్మవారికి. అలా చేసిస్తే కొద్దిగా అయిపోతుంది. కుక్క నానబెడతాం మరి. పప్పు బెల్లం.
పడేశారు కదా నిన్నటివి బెండకాయలు.
కొన్ని పడేసాను, కొన్ని ఉన్నాయి. కొన్ని చారులో పెట్టి పనికొస్తుంది బాగానే ఉన్నాయి. రెండు అవి అందులో వేస్తాను, దుంపలు బెండకాయలు.
రోజు ఇదేనా డైలాగు?
ఓవర్ యాక్షన్ కదా అందుకే.
ఏడే నువ్వా?
అయిపోయింది కూర ఉడకబెట్టావా?
ఎక్కడ అయిపోయింది? ఏపి
ఆహా.
ఆయించి ఆయి పెట్టి ఉంచాను. ఇది ఎంత ఇస్తే అంటున్నారమ్మ అని అంటారు అందరూ.
వాళ్ళు ఇంకా తింటారు. ఇదేంటమ్మా?
అన్నం అది బుర్రలు.
ఇది బుర్రల కూర.
బుర్రలు బీరకాయ. ఇలా తన్ని అది కళాయి ఒకసారి.
ఏ కలే?
పక్కన ఉండొచ్చు. అమ్మ అలా పెద్ద కళాయిరా, ఇక్కడ తీసాను కదా ఆ కళాయి కాదు.
ఏంటి ఎలా ఉంది పులుసు?
అది చేపలు ఏటమ్మా అంత చికెన్ గిట్సి
పులుపు వేసారు, పులుపు వేసారు.
అంత పులుపు తినకూడదు, అంత అన్నీ కూడా పులుపు నీకు ఎంత నానబెట్టి.
ఏంటి?
ఇన్నెందుకు అంటావు నువ్వు ఫీల్ అవుతావు?
నాకేనా? వద్దులే వంశీ.
మళ్ళీ
సినిమా కోసం ఇది ప్రిపరేషను.
చూడమ్మా, పడ్డామంటే అంబులెన్స్. వామ్మో వారు నాయనా, చూడు.
ఏంటి చూడాలి?
అది చూడు, క్లైమేట్ ఎలాగుందో. బుర్రపాడు. ఎండ తగిలితే కాలిపోతావు కదా చూడు, ఎండ తగిలితే కాలిపోతావు కదా చూడు అసలు.
వర్షం పడ్డాను చూడు. మళ్ళీ ఇటువైపు ఇంకో కురుపు వచ్చింది, ఇటు తగ్గింది ఎండ.
ఇగో ఇది తిన్నాం,
ఇంకా ఉన్నాయి అందులో చేపలు.
ఉన్నాయి మరి. అటు చూడు అసలు ఎంత బాగుందా,
అవునా వంశీ, ఎండ ఎక్కుతుంది.
సూపర్ కదా.
మంచి జాంకాయలు జాంకాయలే లేవు వంశీ.
అయిపోయి
కడుపు మండిపోతుంది అబ్బా.
అలాగే WiFi,
fog.
air fibre, air fibre, Jio air fibre.
ఓహో, ఇది వైట్ తెంచుకొని చూపించి ఏదో చూపడతాం. చేగడలు తెచ్చుకొని గుర్తాడు.
చేయడం ఉండమే.
తూనేగలు వస్తున్నాయి ఎక్కువ, వర్షాలు పడితే తూనేగలు వస్తాయి.
ఈరోజు ఒక ఆవిడ ఏదో అన్నదే, ఒక ఆవిడ ఏదో అన్నదే, భోజనం భోజనం భోజనం
ఏటమ్మా? ఆపలే ఎందుకు?
భోజనం భోజనం.
ఆ కొబ్బరి చెట్టులు ఉన్నాయి.
ఇది చూపించు. నువ్వు ఎక్కువ తినలేము,
మరెందుకు ప్యాకెట్ ప్యాకెట్ తెస్తావు?
అదొకలాగా అయిపోతా. ఏమో నేను
మళ్ళీ పెద్దగా వర్షం పడాలట. వర్షం పడ్డం వల్ల తూనేగలు ఎక్కువ ఉన్నాయి, కనిపిస్తున్నాయా? అప్పుడు ఇది దారం కట్టేసి ఆడుకునేవాళ్ళు మనిషి.
మేము కూడా
తూనేగలకి. ఫ్రెండ్స్ మేడపైకి అయితే వచ్చాము చాలా రోజుల తర్వాత. నేను రోజులు కాదు
ఏంటో తీయడం ఇలా సొట్ట పెట్టుకుని
సెలపడిద్దినా
ఇలా తీస్తుంది, ఇలా పట్టుకోలేదు కెమెరా అనేది.
నీకెందుకు, నాకు నచ్చినట్టు నేను తెస్తాను. ఉంటే చూడు, లేదంటే వెళ్ళిపో వీడియో నుంచి. ఆ బకెట్లన్నీ కొనేసి అలాగే ఉంచాడు. ఎండకి అలాగ పోవడమే కదా వంశీ.
ఎందుకు అయ్యాలి చేపలే
నువ్వేది అందులో కూర్చో, కాలు ఒక దాంట్లో, చెయ్యి ఒక దాంట్లో.
లైక్ అడుగంటే సోదంతా చెప్తున్నా.
ఫ్రెండ్స్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. ప్రతి ఒక్కరూ కూడా ఎక్కువ మంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. సో లైక్ చేసే వాళ్ళందరికీ కూడా ఈ చేయకూడదు అయితే ఇస్తాను, ముక్కలు ఇస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ అయితే చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ అందరూ అయితే లైక్ అయితే చేయండి. వంశీని చూసి కాదు నన్ను చూసి అయితే లైక్ చేయండి ప్లీజ్.
ఎవరు చూసినా లైక్. ఇప్పుడు చెప్పు
ఏంటి
ఏటన్నా చెప్పు.
ఏటన్నా లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు కూడా. వంశీని చూసి కూడా లైక్ చేయండి.
అసుకి వీడియో అంటే అస్సలు ఇంట్రెస్ట్ లేదు. ఆ బిగ్ బాస్ చూసుకొని ఉంది.
బిగ్ బాస్ ఎప్పుడొచ్చింది వంశీ?
ఈ 2 రోజులు బిగ్ బాస్ చూస్తున్నావు కదా, బిగ్ బాస్ ఆ యూట్యూబ్లో బిగ్ బాస్ ఇంట్రెస్ట్ అస్సలు లేదనమాట.
ఆ సగానికి సగం వీడియోలు నేనే తీసాను.
ఎందుకో ఏటో నాకు అర్థం కావట్లేదు.
లైఫ్ అంటేనే ఇంట్రెస్ట్ లేదు ఫ్రెండ్స్.
లైఫ్ అంటే ఏమో అంత కష్టమేటొచ్చింది.
అదనమాట. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ వాళ్ళే
ఖచ్చితంగా అందరూ లైక్ అయితే కొట్టండి. సో ఇదనమాట ఈరోజు వీడియో.
కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
డైలీ వ్లాగ్స్ అయితే పెడతాము. కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇంట్లో వీడియోస్ ఇంట్లో వాళ్ళకి నచ్చదు అనమాట వీడియోస్ తీయడం. అందుకే కొంచెం సైలెంట్గా తీయడానికి ట్రై చేస్తున్నాను. అసలు అంటే ఎలా అంటే వీడియో తీయకుండా ఉండే కంటే ఎంతో కొంత తీయడం బెటర్ అన్నట్టు కంటిన్యూషన్ చేస్తున్నాము వ్లాగ్స్. ఆపేయాలనుకుంటున్నాం కానీ ఆపట్లేదు, అది కంటిన్యూ అవుతుంది అనమాట. రోజు వీడియోస్ పెడుతున్నాము. ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే
ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే ఏదో ఒక విధంగా వీడియోస్ పెడుతూనే ఉంటాను.
ఇవ్వండి. సో ఇబ్బందిగా ఉన్నా మరి తప్పట్లేదు, వీడియో డైలీ పెట్టాలి కదా అని చెప్పి పెడుతున్నాం అనమాట. సపోర్ట్ చేయండి.
చేయకూడదు తిని Vamsi, తినేసి మాట్లాడు.
Thanks for watching. అసుకి వర్షం పడుతుందని వెళ్ళిపోతుంది, కానీ బిగ్ బాస్ వస్తుంది అని చెప్పేసి వెళ్ళిపోతుంది.
బిగ్ బాస్ ఇప్పుడు రాదు, 9:30కు వస్తుంది.
కానీ ఇప్పుడు గోల్డెన్ అవర్స్ ఇది ఎంత అందంగా పడుతుంది తెలుసా, అంటే అంత క్లారిటీగా పడుతుంది. నువ్వు అందంగా ఉన్నావని కాదు, కానీ వర్షం పడుతుందిలే, కానీ ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుంది.
నేను ఎలాగున్నా బాగానే ఉన్నా, నేను ఎలాగున్నా బాగానే ఉన్నా.
I know.
అయినో చూడు.
పద చినుకులు పడిపోతుంది.
చలో అదే పట్టుకున్నా పొట్లం పట్టుకో. ఇగో ఇగ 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 పడేసావు,
ఎవరు ఎవరు పడేసారు?
పట్టుకో.
ఫుడ్ అంటే నీకు అసలు ఇంట్రెస్ట్ లేదు. ఫుడ్ అలా ఆడచ్చా బిగ్ బాస్లోనే? నీ ఫుడ్ కట్టి చేయగడలు
ఫుడ్ కాదు, చేయగడాలు.
అది ఫుడ్డే.
చేయగడాలు.
నీకు ఈ రోజు నుండి అవి ముట్టడానికి వీల్లేదు. ఎక్కడ తీసావు అక్కడే పెట్టు.
అలానే పద బీరువాలు తీసాను, బీరువాలు ఇక ఎక్కడ తీసాను?
కిందన పడినవైనా సరే నువ్వు తింటావా చెప్పు.